హలో అండి, welcome to Anjum Anu Creations. చిన్న ఫంక్షన్ ఉంటే వెళ్ళాము, మా చెల్లి వాళ్ళ పాపది. ఎలా జరిగింది ఏంటి అన్నది ఈ వీడియోలో చూసేయండి. ఇలా అయితే రెడీ అయిపోయి చక్కగా నేను, డాడీ, మా బుజ్జి తల్లి ఒక పిక్ అయితే తీసుకున్నాం అనమాట. సో ఈ వీడియో తీస్తుంది మా అన్నయ్యే. సో మా బుజ్జి దానికైతే మూడ్ అస్సలు బాగాలేదు, ఆ ఫ్రాక్ వేయటం వల్ల దానికి మూడ్ అప్సెట్ అయింది. సో నేను అన్నయ్య అయితే ఫైనల్గా ఇలా అయితే ఒక రీల్ తీసుకున్నాము, అన్నీ పెడతాను. అండ్ ఇలా అయితే ఒక రీల్ అయితే తీసేసుకున్నాం అనమాట. సో ఫైనల్లీ ఇలా అయితే సింపుల్గా రెడీ అయిపోయాను. శారీ కట్టుకుందాం అనుకున్నాను, బట్ కొంచెం అన్కంఫర్టబుల్గా అనిపించి డ్రెస్ అయితే వేసేసాను, సింపుల్గా ఉంటుంది కదా అని. మమ్మీ ఆ వదిన ఇలా రెడీ అయిపోయి ఫంక్షన్ హాల్కి అయితే వెళ్ళిపోయాము. ఇదైతే మా తాతయ్య పేరండి. సో ఇవి చూడగానే ఎప్పుడు నాకు ఏంటో ఫేస్లో అదొక హ్యాపీనెస్ అనమాట. సో ఫంక్షన్ హాల్కి వచ్చేసి పిన్ని వాళ్ళతో, బాబాయ్ వాళ్ళతో, మామయ్య వాళ్ళతో, అత్తయ్య వాళ్ళతో చక్కగా ముచ్చట్లయితే పెట్టుకున్నాము. మా బాబాయ్ని పిలుస్తున్నాను, దాదా ఒక మంచి వీడియో దిగుదామని. <laughs> సో అలా అనమాట. ఇంకా మమ్మీ ఏంటంటే ఫొటోస్ దిగుదామని వెళ్ళిపోయారు. అండ్ మా మూడో పిన్ని అండ్ మా తమ్ముడు మా అత్త వాళ్ళతో. సో ఎక్కడికి వెళ్ళినా అంతేనండి, మా బ్యాచ్ ఫస్ట్ లంచ్ చేయగానే అందరం కలిసి అలా సర్కిల్ వేసుకొని చైర్స్ మొత్తం భలే కూర్చుంటాం. మా బుజ్జి దానికి వాళ్ళ డాడీకి మంచి వీడియో తీద్దామంటే అస్సలు కోఆపరేట్ చేయలేదు. అందుకే మా వదిని పిలిచాను, నువ్వైనా ఎత్తుకో, మీ ముగ్గురికి ఒక మంచి రీల్ తీస్తాను బాగుండిద్ది అని. ఆహా అస్సలు మాకు ఏడుస్తుంది. అండ్ ఫైనల్లీ మా మామయ్య అండి, ఫస్ట్ టైం నా వీడియోస్లో రావటం మా పెద్ద మామయ్య. <laughs> అండ్ ఇంకా తమ్ముళ్ళతో వాళ్ళతో వీళ్ళతో అండ్ కొంచెం బిర్యానీ తిన్న తర్వాత బాబాయ్ తీసుకెళ్ళి మాకు లస్సీ ఇప్పించారనమాట. ఇంకా అలా ముచ్చట్లు చెప్పుకుంటూ ఉన్నాము. మీరు కూడా ఇంతేనా, చుట్టాలందరం కలిస్తే చక్కగా మాట్లాడుకుంటూ ఉంటారా, నాలాగా వీడియోస్ తీస్తారా? నేనైతే నా అనుకున్న వాళ్ళు నా తమ్ముళ్ళకి, మా అమ్మ నాన్న వాళ్ళకే వీడియోస్ తీసానండి. అందరికీ నేను తీయాలని అనుకోలేదు. సో ఎందుకు ఏదో ఒక రీజన్తో నన్ను ఎందుకు తీసావు అని అంటారు. సో నాకు అలా ఇష్టం లేదనమాట. ఇలాంటివి నేను చాలా ఫేస్ చేశాను. చాలా వరకు ఎవరైతే కంఫర్ట్గా ఫీల్ అవుతారో వాళ్ళనే నేను నా వరకు నేను క్యాప్చర్ చేసుకున్నాను. సో ఇంత ఫంక్షన్ ఎవరిదో చూపించాలి కదా, మా చెల్లి, మా మరిది, ఈ బుజ్జి పాపదే ఫంక్షన్. అండ్ పిన్ని పెడుతున్నారు బట్టలు మా మరిదికి, చెల్లికి. అండ్ ఇలా మా పిన్ని, మా మమ్మీ ఇలా కూర్చొని కేక్ కటింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఆ కేక్ కటింగ్ చూస్తున్నాము.
ఫైనల్లీ చాలా మంచిగా సెలబ్రేషన్స్ కూడా అయిపోయాయి అన్నమాట. కేక్ కటింగ్ దీని తర్వాత పిన్ని వచ్చేసి తాంబూలం ఇచ్చారు. సో ఆ తాంబూలం తీసుకొని ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయాం. ఇవన్నీ చూపించిన తర్వాత ఫుడ్ చూపించాలి కదా. సో మటన్ దమ్ బిర్యానీ, భాజీ, ఖట్టా, రైతా, ఐస్ క్రీమ్. యాక్చువల్లీ నేను తినకూడదు, బట్ నా తమ్ముడు నన్ను బ్లాక్మెయిల్ చేస్తూ తను ఒక రీల్ కూడా తీసుకున్నాడు.